ఇంకా అపార్ట్మెంట్లో ఎవరికి ఇండియా నుంచి పార్సల్ వచ్చినా ఇక మన కన్ను పడాల్సిందే. అయితే కింద ఫ్లోర్లో ఉన్న అమ్మాయి వంశీ ఇండియా నుంచి పార్సల్ వచ్చింది అని అంటే మంచి ఏమేమి వచ్చినాయో అని చెప్పి తిందామని చెప్పేసి అయితే పోయినా. అక్కడికి పోయినాక తెలిసింది పార్సల్ వచ్చింది వాళ్ళ ఇంటికి కాదు లీజింగ్ ఆఫీస్ కానీ. ఆ పార్సల్ దేనికి మనల్ని రమ్మన్నారు. ఇంకా సరేలే ఇక పార్సల్ తెచ్చిచ్చినందుకు ఏదైనా తినేటి ఇస్తారు అని చెప్పేసి అయితే పార్సల్ దేనికైతే ఇక లీజింగ్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోయినాం. ఓ దిక్కు బయట వర్షం పడుతున్నా కూడా పక్క రూమ్ అని గొడగడుక్కొని మరైతే పోయినా నేను మా దోస్తు గాడు. చేతిలో కార్ పెట్టుకొని కూడా ఇక ఈవినింగ్ వాక్ అయినట్టు ఉంటుందని చెప్పి ఇక మా దోస్తు గాడు అంటే నడుచుకుంటూ అయితే పోయినాము. ఇంకా లోపల ఆ మేడం అడుగుతుంది మంచి ఇండియా నుంచి పార్సల్ వచ్చిందని చెప్పేసి ఎగ్జైట్ అవుతుల్లా అని చెప్పేసి. ఇంకా పార్సల్ పట్టుకొని ఇంటికి వచ్చేటప్పుడు అయితే ఇక దూల తీరిపోయింది, ఫుల్ వర్షము. అసలు మా లీజింగ్ ఆఫీస్ లోపలికి అయితే మేము ఎప్పుడు పోలేదు. మేము ఎప్పుడు లీజింగ్ ఆఫీస్ పోయినా మాకు బయట నుంచే ఇస్తారు. సో ఈ డబ్బా పెద్దగా ఉందని చెప్పేసి అయితే మమ్మల్ని లోపలికి రమ్మన్నారు. ఆ కొరియర్లో వాళ్ళ అమ్మ అసలు ఏం పంపిందో ఏమో కానీ ఆ డబ్బా అయితే ఘోరంగా బరువు ఉంది, అసలు మోయలేకపోయినాము. ఇక తీరా వాళ్ళ ఇంటి దాకా పట్టుకొని పోయిన తర్వాత వంశీ ఈ రోజు అమావాస్య నేను ఓపెన్ చేయ రేపు ఓపెన్ చేస్తా అన్నది. ఇంకా సో సాడ్గా ఇక మా ఇంటికి అయితే వెళ్ళిపోయినా.